నమస్తే, welcome to focus. ఏదైనా అనుకున్నాడంటే అది సాధించే వరకు నిద్రపోడు. రెండోసారి అమెరికా అధ్యక్ష పదవిని చేపట్టడానికి కూడా ఈ పట్టుదలే కారణం. ఇప్పుడు శాంతిదూత అవతారమెత్తి నోబెల్ శాంతి బహుమతి కొట్టేద్దామనుకుంటున్నాడు. అందుకే కశ్మీర్తో పాటు పలు కీలక అంశాల్లో వేలు పెట్టాను, విజయం సాధించాను అంటున్నాడు. ఇదంతా నిజమేనా, లేదంటే డబ్బాలు కొట్టుకుంటున్నాడా? అసలు ఎందుకు ఈ డ్రామాలు? డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడు కావాలనుకున్నారు. ఆ కోరిక నెరవేరింది. ఇప్పుడు నోబెల్ మీద కన్నేశారు. ఇందుకోసం కొట్టని డైలాగ్ లేదు, వెయ్యని వేషమూ లేదు. అన్ని విషయాల్లోనూ వేలు కాలు పెట్టడం, సమస్య పరిష్కరించానని డబ్బాలు కొట్టుకోవడం కామన్ అయిపోయిందా?
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు అర్జెంటుగా నోబెల్ శాంతి బహుమతి కావాలి. అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఆయన కృషిని గుర్తించి నోబెల్ కమిటీ ఆ బహుమతినివ్వడం కాదు, వాళ్లపై ఒత్తిడి తెచ్చి దాన్ని సొంతం చేసుకోవాలన్న పట్టుదలతో ఉన్నారు ట్రంప్. అవకాశం దొరికితే చాలు తాను యుద్ధాలు ఆపానని చెప్పుకుంటున్నారు ట్రంప్. మరోవైపు ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలంటూ భజన చేస్తున్నారు ఆయన అనుచరగణం. నోబెల్ కమిటీకి నామినేషన్లు పంపుతున్నారు. థాయిలాండ్, కంబోడియాల మధ్య ఇటీవల ఘర్షణ వాతావరణం నెలకొంది. పరస్పర దాడులు చేసుకున్నాయి. థాయిలాండ్ F-16 యుద్ధ విమానాలతో దాడులకు తెగబడింది. ఇరుపక్షాల మధ్య దాదాపు 5 రోజులు ఘర్షణ కొనసాగింది. 30 మంది చనిపోయారు. అందులో 13 మంది థాయ్ పౌరులు కాగా 8 మంది కంబోడియన్లు. అలాగే కంబోడియా, థాయిలాండ్ మధ్య గల 817 కిలోమీటర్ల సరిహద్దు పొడవునా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో సరిహద్దులో నివసిస్తున్న 2 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అయితే యుద్ధాన్ని కొనసాగించే ఉద్దేశం ఆ రెండు దేశాలకు లేదు. సంయమనం పాటించి చర్చలతో వివాదాలు పరిష్కరించుకోవాలని ఇరుపక్షాలు భావించాయి. కానీ పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా ఉంది. దీన్ని సొమ్ము చేసుకోవాలని భావించారు అమెరికా అధ్యక్షుడు. వివాదాన్ని భూతద్దంతో చూపించి తన చొరవతోనే పరిష్కారానికి నోచుకుందంటూ క్రెడిట్ కొట్టేయాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆ దిశగా పావులు కదిపారు ట్రంప్. థాయిలాండ్, కంబోడియాల వివాదంలోకి 3 రోజుల క్రితం అమెరికా తలదూర్చింది. ఇరు దేశాల ప్రధానులతో ఫోన్లో మాట్లాడారు ట్రంప్. వివాదాన్ని కొనసాగిస్తే ఇరు దేశాలతో వాణిజ్య సంబంధాలు రద్దు చేసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఇరువురు నేతలు కాల్పుల విరమణకు అంగీకరించారని తెలిపారు. ట్రంప్ ఆదేశం మేరకు శాంతి చర్చలు ప్రారంభమయ్యాయి. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం నేతృత్వంలో శాంతి చర్చలు జరిగాయి. థాయిలాండ్ తాత్కాలిక ప్రధాని పుమ్ విక్వా చాయ్, కంబోడియా ప్రధాని హున్ మనెట్ ఈ చర్చలకు హాజరయ్యారు. బేషరతు కాల్పుల విరమణకు ఇరుపక్షాలు అంగీకరించాయి. పుత్రజయలో గల మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం అధికార నివాసంలో జరిగిన ఈ చర్చలకు మలేషియాలోని అమెరికా, చైనా దౌత్యవేత్తలు కూడా హాజరయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని ఆకాంక్షించారు వైట్ హౌస్ ప్రతినిధి కరోలిన్ లీవిలెట్. థాయిలాండ్, కంబోడియాల మధ్య యుద్ధాన్ని ఆపారనే విషయాన్ని ప్రస్తావిస్తూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారామె.
ప్రెసిడెంట్ ఆఫ్ పీస్ అంటూ తనకు తాను కొత్త పదవినిచ్చుకున్నారు ట్రంప్. శాంతి అధ్యక్షుడినైనందుకు గర్విస్తున్నాను అంటూ తన సోషల్ మీడియా హ్యాండిల్ ట్రూత్లో పోస్ట్ పెట్టారు. థాయిలాండ్, కంబోడియా మధ్య కాల్పుల విరమణ కుదిర్చిన ఘనత అనే సొంత డబ్బా కొట్టుకున్నారు. అంతేకాదు, ఈ అంశాన్ని గొప్ప దౌత్య విజయంగా అభివర్ణించారు ట్రంప్. యుద్ధానికి ముగింపు పలకడం ద్వారా వేలాది ప్రాణాలను రక్షించామని చెప్పుకొచ్చారు. వాణిజ్యంపై చర్చలు ప్రారంభించాల్సిందిగా తమ వాణిజ్య బృందానికి సూచించినట్లు వివరించారు ట్రంప్. భారత్ పాక్ మధ్య ఘర్షణను ఆపింది కూడా తానే అంటూ అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రస్థావరాలపై వైమానిక దాడులు చేసింది. ఈ దాడిలో 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే వ్యూహాత్మకంగా పాకిస్తాన్ సైనిక స్థావరాల జోలికి వెళ్లలేదు భారత్. కానీ భారత్ దాడిని పాకిస్తాన్ జీర్ణించుకోలేకపోయింది. ప్రతీకారం తీర్చుకోవడానికి బ్యాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లను ప్రయోగించింది పాకిస్తాన్. అయితే పాక్ దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది భారత్. పాక్ మిసైళ్లు, డ్రోన్లను మన గగనతల రక్షణ వ్యవస్థలు నిలువరించాయి. ఇక లాభం లేదనుకున్న భారత్ గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. పాకిస్తాన్ వైమానిక స్థావరాలు లక్ష్యంగా విరుచుకుపడింది. యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. పాకిస్తాన్ అణుబూచికి చెక్ పెట్టేందుకు కిరాణా హిల్స్ పైన మిసైల్ దాడులు చేసింది. దీంతో అణుస్థావరానికి గల రెండు మార్గాలు శాశ్వతంగా మూతపడ్డాయి. భారత్ వైమానిక దాడులతో పాకిస్తాన్కు దిమ్మ తిరిగిపోయింది. పీకల్లోతు ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ భారత్ను మరింత కవ్వించే సాహసం చేయలేకపోయింది. పాక్ వైపు నుంచి ప్రతిస్పందన లేకపోవడంతో భారత్ కూడా దాడులు నిలిపివేసింది. తాము జరిపిన సుదీర్ఘ చర్చలతో బేషరతు కాల్పుల విరమణకు పాకిస్తాన్ అంగీకరించిందంటూ మే 10న ట్రూత్లో పోస్టు పెట్టారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తర్వాత అనేక సందర్భాల్లో అదే అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు ట్రంప్. అయితే డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ డీజీఎంఓల స్థాయి అధికారుల మధ్య జరిగిన చర్చల ఫలితంగానే కాల్పులు విరమించినట్లు స్పష్టం చేస్తూ వస్తోంది భారత్. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సందర్భంలో సంయమనం పాటించాల్సిందిగా పలు దేశాలు సూచించాయి. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్పై దాడి చేసే హక్కు భారత్కు ఉందంటూ ఇజ్రాయెల్ సహా పలు దేశాలు తేల్చి చెప్పాయి. అమెరికా, బ్రిటన్ కూడా సమస్యలను చర్చలతో పరిష్కరించుకోవాల్సిందిగా భారత్ పాక్లకు సూచించాయి. అయితే శాంతియుత వాతావరణం ఏర్పడిన తర్వాత క్రెడిట్ను కొట్టేసే ప్రయత్నాలు ప్రారంభించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. తాను చెప్పడం వల్లే భారత్ పాక్ మధ్య యుద్ధం ఆగిందని అనేక సందర్భాల్లో ఆయన చెప్పారు. ఇప్పటికీ చెబుతూనే ఉన్నారు. తాను కల్పించుకోకపోతే యుద్ధం పెద్దదయ్యేదని, అనేక మంది ప్రాణాలు కోల్పోయేవారంటున్నారు ట్రంప్. చెప్పగానే ఎవరైనా యుద్ధాన్ని ఆపేస్తారా అంటూ ట్రంప్పై విమర్శలు వస్తూనే ఉన్నాయి. దీనికి కూడా ట్రంప్ దగ్గర సమాధానం రెడీగా ఉంది. వాణిజ్య ఒప్పందాలు రద్దు చేసుకుంటామని, ఆంక్షలు విధిస్తామని తాను వార్నింగ్ ఇవ్వడంతో భారత్ పాక్ దారికొచ్చాయని చెప్పుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్కు విరామం ప్రకటించడానికి ట్రంప్ కారణం కాదని భారత్ పలుమార్లు స్పష్టం చేసింది. ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గి ఆపరేషన్ ఆపలేదని, పాకిస్తాన్ కాళ్లబేరానికి రావడం వల్లే దాడులు ఆపామని అనేక సందర్భాల్లో భారత్ స్పష్టం చేసింది. కానీ ట్రంప్ మాత్రం తన పాత పాట ఆపడం లేదు. భారత్ పాక్ల మధ్య యుద్ధాన్ని ఆపిన ఘనత తనదే అని పదే పదే చెప్పుకుంటున్నారు.
భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాత్ర లేదని స్పష్టం చేశారు మన విదేశాంగ మంత్రి జైశంకర్. ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో జరిగిన ప్రత్యేక చర్చలో అంశాల వారీగా ఈ విషయాన్ని ఆయన వివరించారు. ఏప్రిల్ 22 నుంచి జూన్ 17 వరకు మోడీ, ట్రంప్ మధ్య ఎలాంటి ఫోన్ సంభాషణలు జరగలేదన్నారు. ఏప్రిల్ 22న తన సంతాపాన్ని, సంఘీభావాన్ని తెలియజేయడానికే ట్రంప్ ఫోన్ చేశారని వివరించారు ఆయన. పార్లమెంట్లో జైశంకర్ చేసిన ప్రకటనతో మరోసారి శాంతి ఒప్పందాల అంశాన్ని ప్రస్తావించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తామే లేకపోయి ఉంటే 6 పెద్ద యుద్ధాలు జరిగేవంటూ ట్రూత్లో పోస్ట్ చేశారు. భారత్ పాక్ మధ్య యుద్ధం కొనసాగుతూ ఉండేదన్నారు. తమతో వ్యాపార సంబంధాలు గల రెండు దేశాల విషయంలో నిన్న ఏం చేశామో మీరు చూశారంటూ కంబోడియా, థాయిలాండ్ ఘర్షణ గురించి ప్రస్తావించారు. 5 రోజులుగా ఘర్షణ పడుతున్న రెండు దేశాలు తాము వాణిజ్య సంబంధాలు తెంచుకుంటామనేసరికే దారికొచ్చాయన్నారు. 24 గంటల్లోనే వివాదాన్ని పరిష్కరించుకున్నాయని చెప్పుకొచ్చారు. మొత్తానికి తనను తాను శాంతి దూతగా చెప్పుకుంటున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరుగుతున్నా తాను కల్పించుకుని వాటిని ఆపేస్తున్నట్లు చెబుతున్నారు. మరి రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ మధ్య యుద్ధం ఎందుకు ఆగడం లేదంటే మాత్రం సమాధానం లేదు. అటు రష్యా గాని ఇటు ఇజ్రాయెల్ గాని ట్రంప్ మాటను లెక్క చేయడం లేదు. దీంతో డెడ్లైన్లు ప్రకటించడం, వాటిని పొడిగించడం ట్రంప్కు అలవాటుగా మారిపోయింది.
ట్రంప్ తనని తాను శాంతి దూతగా చెప్పుకుంటున్నారు. మరోవైపు ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలంటున్నారు అతని ప్రాపకం పొందుతున్న వాళ్లు. నిజంగానే ట్రంప్ శాంతి నెలకొల్పుతున్నారా, లేక యుద్ధాలను ఎగదోస్తున్నారా? ట్రంప్ తాజా వార్నింగ్లకు పుతిన్ లొంగుతారా? నెతన్యాహు దిగొస్తారా?
అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయం నుంచే శాంతి మంత్రం జపిస్తున్నారు ట్రంప్. రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధాన్ని రోజుల వ్యవధిలో ఆపేవాడినన్నారు. పుతిన్తో మాట్లాడి సమస్యను పరిష్కరించేవాడునన్నారు. ఇక అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక ఇజ్రాయెల్పై ఒత్తిడి తెచ్చారు. తాను అధ్యక్ష బాధ్యతలు చేపట్టక ముందే గాజాలో దాడులు ఆపాలన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ సాధించిందేమీ లేదు. ఉక్రెయిన్ రష్యాల యుద్ధం కొనసాగుతూనే ఉంది. గాజాలో దాడులకు ఇజ్రాయెల్ విరామమే ఇవ్వడం లేదు. బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రష్యాతో యుద్ధం చేసేలా ఉక్రెయిన్ను అమెరికా ఎగదోసింది. అమెరికా నాటో అండ చూసుకుని రష్యాను ఢీకొట్టడానికి సిద్ధమయ్యాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. ఇప్పుడు 3 ఏళ్లు ముగిసినా యుద్ధం మాత్రం ఆగడం లేదు. ఈలోగా ఉక్రెయిన్ వల్లకాడుగా మారిపోయింది. కానీ ఇప్పటికీ ఉక్రెయిన్కు ఆయుధాలు, యుద్ధం చేసేందుకు వాలంటీర్లను సమకూర్చుతోంది అమెరికా. మరి యుద్ధం ఎప్పుడు ఆగుతుంది, ఎలా ఆగుతుంది అంటే మాత్రం ఎవరి దగ్గర సమాధానం లేదు. తాజాగా రష్యాకు అల్టిమేటం జారీ చేశారు ట్రంప్. అదేంటంటే 10 నుంచి 12 రోజుల్లో రష్యా శాంతి ఒప్పందం కుదుర్చుకోవాలి. మరి ఇది సాధ్యమవుతుందా అంటే దానిపై ట్రంప్కు కూడా అనుమానమే. పుతిన్ తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు ట్రంప్. పుతిన్కిచ్చిన 50 రోజుల గడువును తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ట్రంప్ విధించిన 50 రోజుల డెడ్లైన్పై రష్యా, ఉక్రెయిన్ల నుంచి స్పందన లేదు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ట్రంప్. దీంతో దాన్ని కుదిస్తూ చర్చల ప్రక్రియ ప్రారంభించాలంటూ అల్టిమేటం జారీ చేశారాయన. ట్రంప్ డెడ్లైన్ పెట్టారు సరే, ఆయన ఆదేశాలను పాటించకపోతే ఏం జరుగుతుంది? అందరిలో ఉదయించే ప్రశ్నే ఇది. నిజమే, దీనికి ట్రంప్ వద్ద కూడా సమాధానం లేదు.
కానీ తన హుకుం పాటించకపోతే పరిణామాలు ఎలా ఉంటాయో వాళ్లకు తెలుసంటూ తెలివిగా చెబుతున్నారు ట్రంప్. అంతేకాదు, పుతిన్ తీరుపైన అసహనం వ్యక్తం చేశారు ట్రంప్. యుద్ధాన్ని ముగించాలని పుతిన్ పదే పదే అంటున్నారని, కానీ ఉక్రెయిన్పై బాంబులు వేస్తూనే ఉన్నారని విమర్శించారు. అది సరైన పద్ధతి కాదన్నారు ట్రంప్. ఇజ్రాయెల్ అధినేత నెతన్యాహు వల్ల తన నోబెల్ ఆశలకు గండిపడుతుందనే బెంగ ట్రంప్ను వెంటాడుతోంది. నెతన్యాహు తీరు ట్రంప్కు బొత్తిగా నచ్చడం లేదు. గాజాలో ఇజ్రాయెల్ దాడులపై అసహనం వ్యక్తం చేస్తున్నారు ట్రంప్. ముఖ్యంగా గాజాలోని పాలస్తీనియన్లకు మానవ సాయం అందకుండా ఇజ్రాయెల్ సైన్యం అడ్డుకుంటోంది. దీంతో వేలాది మంది ఆకలితో అలమటిస్తున్నారు. ఈ విషయంలో అమెరికా ఏం చెప్పినా ఇజ్రాయెల్ వినే పరిస్థితిలో లేదు. అటు తిరిగి ఇటు తిరిగి అమెరికా మద్దతుతోనే ఇజ్రాయెల్ ఇదంతా చేస్తోందనే విమర్శలొస్తున్నాయి. గాజాలో ఆకలి చావుల గురించి ఎట్టకేలకు అంగీకరించారు ట్రంప్. ఈ విషయంలో నెతన్యాహు చెప్పేదానితో తాను అంగీకరించబోనని స్పష్టం చేశారు. హమాస్ లక్ష్యంగా ఇజ్రాయెల్ చేపడుతున్న చర్యలు పాలస్తీనియన్ల పాలిట శాపంగా మారాయన్నారు. గాజాలో మానవతా సాయాన్ని అమెరికా విస్తృతం చేస్తుందని ప్రకటించారు ట్రంప్. ఇదంతా ఉక్రెయిన్పై ప్రేమతోనో పాలస్తీనియన్లపై జాలితోనో ట్రంప్ చేస్తున్నట్లు లేదు. ఎందుకంటే ప్రేమ జాలి ఉంటే ఇప్పటికే ఈ రెండు యుద్ధాలు ఎప్పుడో ఆగిపోయేవి. ఇటు ఇజ్రాయెల్కు గాని అటు ఉక్రెయిన్కు గాని ఆయుధాలు సమకూర్చుతున్నది అమెరికాయే. కానీ ఆ దిశగా ట్రంప్ పెద్దగా చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి యావలో పడ్డారాయన. అందుకే యుద్ధాలు వద్దంటున్నారు. ఎక్కడ ఘర్షణలు జరిగినా తలదూర్చుతున్నారు. చర్చల ప్రక్రియ ప్రారంభం కాగానే ఆ ఘనతను తన ఖాతాలో వేసుకుంటున్నారు. ట్రంప్కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇజ్రాయెల్కు మద్దతుగా ఇరాన్పై దాడులు చేసేవారు కాదనే వాదన కూడా వినిపిస్తోంది. ముఖ్యంగా ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా బంకర్ బస్టర్లను ప్రయోగించడాన్ని పలువురు ప్రస్తావిస్తున్నారు. ఆ సమయంలో కనుక అణు విస్ఫోటం జరిగి ఉంటే వేలాది మంది ఇరానియన్లు ప్రాణాలు కోల్పోయేవారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. మొత్తానికి నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రంప్ పిల్లి మొగ్గలు వేస్తున్నా ఆయన బుద్ధి ఏమిటో మాకు తెలుసంటూ స్వదేశంలోనే చాలామంది విమర్శిస్తున్నారు. ఇది అగ్రరాజ్యం అధినేతను ఇబ్బంది పెట్టే అంశమే.
అమెరికా అధ్యక్షుడికి ఏ ప్రాతిపదికన నోబెల్ బహుమతి ఇస్తారు? ఇంతకీ శాంతి బహుమతి విజేతల ఎంపిక ప్రక్రియ ఎలా జరుగుతుంది? గతంలో నోబెల్ బహుమతి ప్రదానంపై ఉన్న వివాదాలు, విమర్శలు ఏంటి?
నోరు విప్పితే అబద్ధాలు చెప్పే ట్రంప్ నోబెల్ శాంతి బహుమతిని ఆశిస్తున్నారు. యుద్ధాలు ఎగదోసిన చరిత్ర గల అమెరికా ఇప్పుడు ఒక్కసారిగా శాంతి కపోతంగా మారిపోవాలనుకుంటోంది. కాదు కాదు, శాంతి కపోతంగా కనిపించాలనుకుంటోంది అంతే. బుద్ధి మాత్రం డేగదే. ఈ విషయంలో సందేహాలక్కర్లేదు. సైన్స్ రంగంలో దశాబ్దాల పరిశోధనలు చేసి కొత్త ఆవిష్కరణలు చేసిన సైంటిస్టులకు నోబెల్ బహుమతులు ఇస్తూ ఉంటారు. సాహిత్యంలో విశేష కృషి చేసిన వాళ్లను నోబెల్ పురస్కారం వరిస్తుంది. కానీ శాంతి బహుమతి బహూకరణకు కొలమానం ఏమిటి అంటే దానికి కొన్ని లెక్కలున్నాయి.
బహుమతి ప్రదానానికి ఏడాది ముందు ఏం చేశారనేది పరిగణనలోకి తీసుకుంటారు. ముఖ్యంగా దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించేలా కృషి చేసిన వాళ్లు, శాంతి కోసం కృషి చేయడం, సాయుధ దళాల్ని తక్కువగా వినియోగించడం వంటివి ఆధారంగా చేసుకుని నోబెల్ శాంతి పురస్కారం ప్రకటిస్తారు. ఈ ఎంపిక ప్రక్రియ కోసం నార్వే పార్లమెంట్ ఓ కమిటీని నియమిస్తుంది. జాతీయ అసెంబ్లీల సభ్యులు, ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ సభ్యులు ఎవరినైనా శాంతి పురస్కారానికి నామినేట్ చేయవచ్చు. పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ సభ్యులు, హేగ్లోని ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ సభ్యులు కూడా ప్రతిపాదనలు చేస్తారు. వివిధ రంగాలకు చెందిన విద్యావేత్తలు, నార్వే నోబెల్ కమిటీ ప్రస్తుత మాజీ సభ్యులు, నార్వే నోబెల్ ఇన్స్టిట్యూట్ శాశ్వత సలహాదారులు తమకు నచ్చిన వాళ్లను నామినేట్ చేయవచ్చు. అవార్డు గ్రహీతను ఎవరు నామినేట్ చేశారనే విషయాన్ని కమిటీ అత్యంత రహస్యంగా ఉంచుతుంది. దాదాపు 50 ఏళ్ల పాటు ఆ విషయాన్ని బయటపెట్టరు. గతంలో అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన బరాక్ ఒబామాకు నోబెల్ శాంతి బహుమతి లభించింది. విచిత్రంగా 2009లో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన కొన్ని నెలలకే ఒబామాకు శాంతి బహుమతి ప్రదానం చేసింది నోబెల్. అప్పటికి పట్టుమని 9 నెలలు కూడా ఆయన అధ్యక్షుడిగా పనిచేసింది లేదు. చాలామంది ఒబామా అభిమానులు కూడా ఆయనకు నోబెల్ బహుమతి ఇవ్వడాన్ని సమర్థించలేదు. ఆఖరికి ఒబామా కూడా అవార్డు ప్రదానోత్సవానికి దూరంగా ఉందామా అనే ఆలోచన చేశారు. నిజం చెప్పాలంటే అప్పట్లో నోబెల్ శాంతి బహుమతి ప్రదానం ఓ రకంగా నవ్వుల పాలైంది. ట్రంప్ విషయానికొస్తే మరీ విచిత్రంగా ఉంది. ట్రంప్ను తొలిసారిగా నోబెల్ శాంతి బహుమతికి పాకిస్తాన్ నామినేట్ చేసింది. ముష్కర మూకల్ని పెంచి పోషిస్తూ సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్ శాంతి గురించి మాట్లాడడమే పెద్ద జోక్. అటువంటి పాకిస్తాన్ నోబెల్ శాంతి బహుమతి కోసం ఎవరి పేరునైనా సూచించడం అంటే అంతకంటే పెద్ద జోక్ ఏముంటుంది? ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలంటున్న వాళ్లలో రెండో స్థానంలో ఇజ్రాయెల్ ఉంది. ట్రంప్కు శాంతి బహుమతి ఇవ్వాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రతిపాదించారు. ఈ విషయాన్ని పలుసార్లు ఆయన బహిరంగంగానూ ప్రస్తావించారు. తాజాగా 3 రోజుల క్రితం కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. గతంలో శాంతి బహుమతి అందుకున్న వాళ్లకంటే ట్రంప్ ఎక్కువే చేశారంటూ కితాబిచ్చారు నెతన్యాహు. ట్రంప్కు శాంతి బహుమతి ఇవ్వాలని ప్రతిపాదిస్తున్న ఇజ్రాయెల్ ఏం చేస్తోంది? పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య దశాబ్దాలుగా గొడవ జరుగుతోంది. ఇజ్రాయెల్ దాడులు చేసిన ప్రతిసారి పదుల సంఖ్యలో పాలస్తీనియన్లు చనిపోతున్నారు. ఇక 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు దాడి చేశారు. అప్పటి నుంచి హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. ఇజ్రాయెల్కు కావలసిన ఆయుధాలు, మందుగుండును అందజేస్తూ అగ్నికి ఆజ్యం పోస్తూనే ఉంది అమెరికా. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో 60,000 మంది పాలస్తీనియన్లు చనిపోయారు. మృతుల్లో అధిక శాతం చిన్నారులు, మహిళలు ఉన్నారు. ప్రస్తుతం 40,000 మంది పసికందుల పరిస్థితి ప్రమాదంలో ఉంది. పిల్లలకు అందించే బేబీ ఫార్ములాపై ఇజ్రాయెల్ నిషేధం విధించడమే దీనికి కారణం. మానవత్వాన్ని మరిచిపోయిన ఇజ్రాయెల్, ఉగ్రవాదులతో సామాన్యులను హత్య చేయిస్తున్న పాకిస్తాన్ శాంతి బహుమతి కోసం ట్రంప్ పేరును ప్రతిపాదించడంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతోంది. ఇది నోబెల్ ప్రైజును అపహాస్యం చేయడమే అని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు.
ఎన్ని విమర్శలు వచ్చినా, ఎలాంటి చర్చ జరిగినా ట్రంప్ మాత్రం అవేమీ పట్టించుకోవడం లేదు. తనకు నోబెల్ శాంతి బహుమతి లభిస్తే చాలనుకుంటున్నారు. అందుకే తనను తాను శాంతి దూతగా చెప్పుకుంటున్నారు. అనుచరగణంతో అదే పాట పాడిస్తున్నారు. ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య ఘర్షణ జరుగుతున్నా, ఉద్రిక్తతలు నెలకొన్నా అక్కడ వాలిపోతున్నారు ట్రంప్. తనకు శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పించుకుంటున్నారు. మరి ట్రంప్ పేరును నోబెల్ శాంతి బహుమతి కమిటీ పరిగణనలోకి తీసుకుంటుందో లేదో చూడాలి.